ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. ఏలిన నాటి శని, అర్ధాష్ట శని, అష్టమ శని ప్రభావం వలన మీరు బాధపడుతున్నారా? సులభతరమైన ఈ శాంతులు చేసుకుని మీ జీవితంను సుఖమయం చేసుకోండి. Line B S K Prasadarao Siddhanti nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti. జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము ఈ యొక్క వీడియోలను మనం voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే గత కొద్ది కాలంగా మనము శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది గోచార ఫలితములు మనం చెప్పుకున్నాము. అయినట్టయితే ఈ రోజుని చాలామంది ఎక్కువగా బాధపడుతున్నది ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్ట శని, వీటి వల్ల చాలా బాధపడుతున్నారు. ముందర భయాందోళనలకు గురైపోయారు జనాలు. భయము, ఆందోళన, ఏమవుతుందో, మా జీవితాలు ఏమైపోతాయో, మా పరిస్థితి ఏమవుతుందో, మేము కలలుగన్న బంగారు మేడలు కుప్పకూలిపోతాయేమో, మేము అనవసరంగా అన్యాయం అయిపోతాము, అనేక రకాలుగా బాధపడుతున్నారు. అయినట్టయితే మనకి అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఒక అనారోగ్యం వస్తే మందులు ఉన్నాయి. అదేవిధంగా ఒక సమస్య వస్తే పరిష్కారం అన్నది ఉంది. పరిష్కారం లేని సమస్య లేదు, సమస్య లేని పరిష్కారం లేదు. అనారోగ్యం లేని అవసరము లేదు, అవసరం లేని అనారోగ్యం లేదు. అందుకేంటంటే ఈ సమస్యకి అనేక రకాల పరిష్కారాలు ఉన్నాయి. అయినట్టయితే అది ఆ పరిష్కారము అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండకపోవచ్చు. అంటే ఆమోదయోగ్యము అన్నట్టయితే మంత్రాలు, జపాలు, యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా చేయటానికి ధనాభావం, స్థలాభావం అన్నీ కూడా అవసరం. అయితే అది కాకుండా చిన్న చిన్న సింపుల్గా ఉండే పరిహారాలు కూడా ఉన్నాయి. అంటే ఇలా కోకొల్లలు ఉన్నాయి పరిహారాలు. ఒకటే కాదు, రెండు కాదు, మూడు కాదు, వేలకు వేల పరిహారాలు ఉన్నాయి. ఏ పరిహారం చేసుకున్నప్పుడైనా సరే మనస్ఫూర్తిగా మనం చేసినట్టయితే ఆ యొక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుందని నా యొక్క భావన. అయితే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో బాధపడే వాళ్ళకి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకుంటే బాగుంటుందో నేను ఇప్పుడు చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనస వాచ కర్మన, మనసు చేత వాక్ చేత కర్మ చేత శివుణ్ణి పూజ చేయండి, ఈశ్వర ఆరాధన చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. శివాభిషేకం చేయండి, మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. హనుమత్ పూజ చేయండి, మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. ఇది పూజా విధానంలోను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పేదవారికి అన్నదానం చేయండి. వీలైతే అందులో కాస్త ఉప్పు కూడా కలిపి మజ్జిగ అన్నము మీరు దానం చేయండి. చేస్తే మీకు ఫలితం మీరే చూడండి, అనేక రకాల అనూహ్యమైన మీకు ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ నల్ల బట్టలు పేదవారికి దానం చేయండి, చేస్తే మంచిది. నల్లని జేబురుమాలు మీరు పెట్టుకుని తిరుగుతూ ఉండండి. నల్లని బట్టలు మీరు ధరించండి, ధరించి ఇది చేస్తే మంచిది. కారణం ఏంటంటే శని భగవానుడికి నలుపు అంటే చాలా ఇష్టము. అందులో నల్ల బట్టలు దానం చేయటం వలన, నలుపు రంగు దుస్తులు ధరించడం వలన ఇటువంటి పరిస్థితులు వారికి చాలా చాలా ఆమోదయోగ్యంగా ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అది కూడా ఎప్పుడు దానం చేయాలి, శనివారం రోజున దానం చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత శనిని సంతృప్తి పరిచినచో కార్యసిద్ధిగా ఉన్న ఆటంకాలన్నింటి కూడా దాటి జీవితాలు సుఖమయం చేసుకోవచ్చని నేను చెప్తున్నాను. ఇక మనం ఉంగరాల్లోకి వచ్చినట్టయితే, నవరత్నాల్లో వచ్చినట్టయితే నవరత్నాల్లో మయూర నీలం, కాకి నీలం, తర్వాత ఇంద్రనీలం, ఇటువంటి చాలా నీలము ఉంగరం ఉంది నీలము. అయితే ఇందులో అన్నిటికంటే శ్రేష్టమైనది మయూర నీలం. మయూర నీలాన్ని ఉంగరాన్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్ ఎడమ చేతి మధ్య వ్రేలునికి పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు అన్ని విధాల మంచి ఫలితం ఉంటుంది. శనీశ్వరుని యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకోండి, లేదంటే ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని జపం చేసుకోండి. చేసుకుంటే మీకు ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ శని జపము ప్రతిరోజు కూడా ఏలినాటి జరి శని జరుగుతున్నంత కాలం కూడా నూట ఎనిమిది సార్లు జపం చేయండి. శనికి శ్లోకాలు ఉన్నాయి, అది చదవచ్చు. మంత్రం ఉంది, అది కూడా చదవచ్చు. తర్వాత బీజాక్షర పూర్వకంగా మంత్రాలు ఉన్నాయి, అది కూడా చదవచ్చు. రోజుకి ఉదయం నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు పడమర దిశగా కూర్చొని చదవండి, మీకు అన్ని విధాల మంచిది. కారణం పడమర దిశగా అధిపతి శనీశ్వరుడు కాబట్టి నేను చెప్తున్నాను. నెక్స్ట్ ప్రవహించే నది లేదా కాలువలో ప్రతి శనివారం కూడా, శనివారం శనివారం అంటే ప్రవహించే నదిలో, ప్రవహించే కాలువలో, జీవనదిలో కానీ మీరు ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులు, నువ్వుల నూనె, బొగ్గులు, నల్ల రిబ్బన్ను, మేకులు, నవధాన్యాలు మీరు కలపండి. కలిపితే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నా. మరలా శనీశ్వరునికి తైలాభిషేకం చేయించండి. శనికి తైలము చాలా ఇష్టమైన ప్రీతికరమైన వస్తువు కాబట్టి తైలాభిషేకం చేయిస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ శివునికి అభిషేకాలు చేయిస్తే మీకు మంచి మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఎప్పుడైనా సరే శనివారం రోజుని ఎనిమిది అంకె టోటల్గా వచ్చేటట్టు ధనాన్ని దానం చేయండి. ఎనిమిది వందల రూపాయలు కానీ, ఎనిమిది వేల రూపాయలు కానీ, దాన్ని ఎనిమిది రూపాయలు కానీ, లేదు అన్నట్టయితే ఇంకా ఎనిమిది అంకె వచ్చేలాగా మీరు దానం చేయండి. ఎనిమిది సంఖ్యకి అధిపతి శని భగవానుడు కాబట్టి అది మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇక ప్రతి శనివారం నాడు కూడా మీరు దేవాలయానికి వెళ్ళండి. అది కూడా ఈశ్వరాలయం కానీ, లేదంటే ఆంజనేయ స్వామి ఆలయం కానీ, అయ్యప్ప స్వామి ఆలయానికి కానీ వెళ్ళండి. తర్వాత ఈశ్వరాలయానికి వెళ్ళి మీరు అక్కడ నవగ్రహాలు ఉంటాయి, నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి. చేసి శనికి తైలాభిషేకం చేయించండి. శనికి నమస్కారం చేసుకోండి. మీకు అన్ని విధాలు కూడా మంచి జరుగుతుందని నేను చెప్తున్నాను. తర్వాత మీకు కాకులు ఉంటాయి, నల్ల కుక్కలు ఉంటాయి, నల్ల ఆవు ఉంటుంది. వీటికి మటుకు శనివారం శనివారం మీరు ఆహారం పెట్టండి. పెడితే అది కూడా మంచిది. ఈ యొక్క భూతతృప్తి కూడా జరుగుతుంది. మీకు అన్ని విధాలు కూడా మంచి కలిగే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మీరు ఆంజనేయ స్వామి వారికి శనివారం నాడు నువ్వుల నూనెతో సింధూరము, నువ్వుల నూనె కూడా రంగరించి ఈ యొక్క చూడు వేలుతో కాకుండా మధ్య వేలుతో ఆంజనేయ స్వామి యొక్క విగ్రహానికి మీరు ఆ ఆ పాదాగ్రము మీరు పూయండి. పూసి ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఓం హురీం హరిమర్కట మర్కటాయ స్వాహ అనే మంత్రాన్ని మీరు జపం చేయండి. చేస్తే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏదైనా దశ నుంచి విముక్తులు అవుతారని నేను చెప్తున్నాను. తర్వాత ఎలాగా తైలాభిషేకం చేయిస్తారు శనీశ్వరునికి ఇబ్బంది లేదు. శని దశలో అంతర్దశలందు కానీ, అంటే శని మహాదశలో కానీ అంతర్దశలో కానీ గోచారంలో ఏలినాటి శని, అర్ధాష్ట శని, అష్టమ శని మీరు వచ్చినప్పుడు అనేక కష్టాలు కలుగుతుంటే మీరు రామాయణ మహాగ్రంథం ఉంటుంది కదా, అందులో సుందరకాండ ఉంటుంది. అది నలభై ఎనిమిదిలో సరిగ్గా పారాయణ చేయటం వలన దోష నివృత్తి అవుతుంది. లేదు అన్నట్టయితే సుందరకాండ అంతా కూడా చదవచ్చు, చదివినా బాగుంటుంది. మీకు ఏంది ఏమైనప్పటికైనా సరే కాన్ఫిడెన్స్గా చేయండి, చేస్తే బాగుంటుంది. రామాయణంలో ప్రామాణిక బుద్ధి గలవారు పారాయణ చేయటం వలన సత్ఫలితాలు పొందుతారు. నెక్స్ట్ ఇక నల్లని పదార్థాలు మీరు దానం చేయండి. నల్లని పదార్థాలు చాలా ఉన్నాయి, బొగ్గులు ఉన్నాయి, నల్లని వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా దానం చేయండి. మీకు దోష నివారణ అవుతుంది. శని త్రయోదశి నాడు శనివారంతో కూడిన త్రయోదశి గల దినాన్ని శని త్రయోదశి. ఆ శని త్రయోదశి రోజుని తైలాభిషేకము చేయించండి. శనీశ్వరుడికి అభిషేకం చేయించండి. మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. తర్వాత నల్లని గోవుని బ్రాహ్మణునికి దానం ఇవ్వండి. ఇస్తే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితం కలుగుతుందని నేను చెప్తున్నాను. తర్వాత అశ్వత్థ వృక్షము అని మీకు తెలుసు కదా, రావి చెట్టు. రావి చెట్టుకి నియమిత కాలం నందు ప్రదక్షిణ నమస్కారాలు గావించండి. అంటే రావి చెట్టు చుట్టారా మీరు తిరగండి, తిరిగి ప్రదక్షిణాలు చేస్తే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని తొలగిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత నువ్వులు ఉంటాయి కదా, అదే నల్ల నువ్వులు మినుగులు కలిపిన నీరు రావి చెట్టు మొదటికి మీరు పోయండి. దాన్ని రావి చెట్టుకి సేవ చేయటం అని కూడా అంటుంటాము. ఆ విధంగా చేస్తూ శని యొక్క స్తోత్రాన్ని చదవండి. లేదు అన్నట్టయితే ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని చదవండి. చదివితే మీరు చేస్తే శని పీడ పరిహారం మీకు త్వరలోనే పోతుంది. ఇక శనివారం నాడు తైలాభ్యంగనం చేసి తదనంతరం ఒక ఇనుప గరిటె అందు నెయ్యి, నూనె, ఆవును కలిపి వడ్డించి దాని అందు తెలుపు నలుపు కలిగిన ఒత్తి నుంచి పడమ దిక్కున దీపం ఉంచి శని స్తోత్రం పట్టించి నమస్కరించడం వలన శని దోషం చేతులుగా వ్యాధులన్నీ కూడా నివారణ అవుతాయి. అంటే ఏలినాటి శనివారం కూడా అనేక రకాల వ్యాధులు వస్తుంటాయి. ఈ వ్యాధుల బారి నుంచి మనం పడకుండా, వ్యాధుల బారి నుంచి పడితే దాని నుంచి కంట్రోల్ అవ్వటానికి కాను ఆ యొక్క శనివారం నాడు మట్టుకు మీరు ఇనుప గరిటె తీసుకోండి. దానిలో నెయ్యి, నూనె, ఆముదం అంటే మూడు వస్తువులు, నెయ్యి, నూనె, ఆముదం ఇవి సమపాలలో కలిపి అందులో మట్టుకు మూడు రకాల ఒత్తులు, తెలుపు, నలుపు, తర్వాత ఎరుపు రంగు ఒత్తు కూడా మీరు కలిపి ఆ ఒత్తు అందులో ఉంచి వెలిగించి దీపం చేయండి. ఆ యొక్క పడమర దిశను పెట్టండి. పెట్టి పడమర దిశను గల శని భగవానుడికి మీరు నమస్కారం చేసుకోండి. మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. అయితే శనివారం నాడు అభిషేక స్నానం చేశాక నవధాన్యాలు కూడా మీరు ఏడు రకాల ధాన్యాలతో శని స్తోత్రం చదివి పక్షులకు వేయండి. అంటే నవధా ఈ యొక్క చేతికి నువ్వుల నూనె రాసుకోండి. ఈ యొక్క నవధాన్యాలు అంటే సప్తధాన్యాలు మీరు కొను కొనుక్కోండి. అవి ఏంటంటే మీకు వరి, గోధుమ, పెసలు, శనగలు, అలసందలు, నువ్వులు, మినుగులు, ఉలవలు, ఈ నవధాన్యాలు ఏడు రకాల ధాన్యాలతోటి శని స్తోత్రం చదువుకుంటూ మీరు కాకులకు కానీ పక్షులకు కానీ వేయండి. వేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను.
మీకు ఇంకా ఈ యొక్క శని యొక్క కంట్రోల్ అవ్వకపోతే మీరు ఐరన్ తోటి ఇనుముతోటి చేసిన ఉంగరాన్ని యొక్క ఎడమ చేతి మధ్య వ్రేలుకి పెట్టుకోండి. పెట్టుకోండి, మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ బాగా అన్ని విధాలు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉన్నవాళ్ళు, ధనం ఉన్నవాళ్ళు, మీకు అన్ని విధాలు బాగున్న వాళ్ళు కూడా ఒక మంచి ఉంగరాన్ని కూడా పెట్టుకోండి. అదే నీలమణి, నీల ఉంగరాన్ని పెట్టుకోండి. యజ్ఞయాగాదులు చేయించండి. శనికి శాస్త్రంలో చెప్పినట్టుగా శాస్త్రోక్తంగా మీ యొక్క బ్రాహ్మణులను అడిగి శనికి జపాలు, దానాలు, హోమాలు, అభిషేకాలు చేయించండి. చేయిస్తే మీకు మంచి ఫలితాలు వస్తుంది. ఎక్కువగా ఏలినాటి శనిలో దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ఎక్కువగా అన్నదానం చేస్తూ ఉండాలి. అందులో ఉప్పు కూడా వేసి దానం చేస్తుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత శనీశ్వరునికి మాఘమాసం ముందు తిలాపాత్ర దానం చేయటం మిక్కిలి ప్రశస్తమైంది, అది కూడా చేయండి. ఇక శనిపీడ తొలగటానికి మీకు ఇంకా వివిధ రకాల మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు తైలాభ్యంగనము అంటే నూనెతో అభిషేకం చేసుకోవటము, తైలాది దానాలు, నెయ్యి, నూనె, ఆవును, ఎరుపు, తెలుపు, నీలం కలిపిన ఒత్తి వేసి పడమ దిక్కులో ఇనుప గంటతో శనిదీపం వెలిగించండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అయితే ఈ యొక్క శని భగవానునికి ఎన్ని రకాల శాంతులు చేయించినప్పటికైనా సరే అంత గమ్ముని శనీశ్వరుడు లొంగడు, లొంగే అవకాశాలు చాలా తక్కువ. శని ఎంతవరకు మనం చేయాలో అంతవరకు చేసి మనకి లోకజ్ఞానాన్ని ఇచ్చి వెళ్ళిపోతాడు. అయితే ఈ యొక్క బాధలని మనం తట్టుకోలేం కాబట్టి, తట్టుకునే అవకాశం లేదు కాబట్టి ఈ యొక్క శాంతులు చెప్తున్నాను. ఈ శాంతులు చేస్తే ఇది కూడా మనస్ఫూర్తిగా, త్రికరణ శుద్ధిగా, మనోవా మనసు చేత, వాకు చేత, కర్మ చేత మీరు చేసినట్టయితే కంపల్సరీగా లొంగుతుంది. మీరు బీజాక్షరపూర్వకమైన మంత్రాన్ని మీరు చదవండి, చదివితే బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఒక శని యొక్క ప్రతిమను తయారు చేయించండి. ఒక మోడల్ ఉంటుంది. నాకు ఫోన్ చేసినట్టు నేను ఆ మోడల్ పంపిస్తాను మీకు. చేయించి కంబలి, నువ్వులు, నూనె పాత్రలతో నల్లని బ్రాహ్మణుకి ఒక కింద మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చదువుతూ దానం చేయండి. చేస్తే మంచిది. నువ్వులు, నల్లగొడ్డ, రెండు మేకులు, రెండు మెసబొగ్గులు, దూది, తర్వాత తండులములు. తండులములు అంటే బియ్యము. అది ఒక సోళ్ళ బియ్యం కానీ, అర కేజీ కానీ, ముప్పై కేజీ కానీ, కేజీ పావు కానీ బియ్యం పోసి అందులో కాస్త పెసరపప్పు కూడా కలపండి. కలిపి అందులోనేమో ఏంటంటే బెల్లం ముక్క కూడా కలపండి. కలిపి నల్లని బ్రాహ్మణునికి శనివారం నాడు, శని త్రయోదశి నాడు చేస్తే ఇంకా మంచిది. మంత్రపూర్వకంగా మటుకు మీరు దానం చేయండి. చేస్తే అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఏది ఏమైనప్పటికైనా సరే శని భగవానుడు మీకు అనేక రకాలుగా నివారణోపాయములు శని యొక్క భగవాను యొక్క బాధ నుంచి విముక్తి అవటానికి ఇది నేను సొంతంగా చెప్పినవి కాదు. చాలా చాలామంది గ్రంథాల నుంచి గ్రంథాలు రాసినవి. అందులో నేను చూసి మీకు చెప్తున్నాను. కొన్ని అనుభవపూర్వకంగా జరిగినవి, కొన్ని స్వానుభవంతో కూడా జరిగినవి. ఏది ఏది ఏమైనప్పటికైనా సరే శని భగవానునికి మీరు ఈ యొక్క శాంతులు చేసి మీరు మంచి స్థితివంతులు అవుతారని, శని బాధ శని పీడ పరిహారం మీకు కలుగుతుందని నేను భావిస్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.